చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు హనుమాన్ ఎలా ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళామో అంత మంచి హిట్ అయిద్ది ఇది కూడా. అసలుకి సూపర్, ఇంకా చెప్పాలంటే ఫ్యాంటాస్టిక్ మూవీ. ఇంకా అసలుకి చాలా పెద్ద హిట్ అయింది. ఇంకా చూడండి, టికెట్స్ కూడా మొత్తం పోతుంది. ఎండ్ క్రెడిట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇంకా అయితే నా మొత్తం వచ్చేసారు బయటకి. ఇంకా ఎండ్ క్రెడిట్స్ అయితే ఏం దొరకలేదు. అందరు యాక్టింగ్ అసలు కుమ్మేశారన్న. తెలియని వాళ్ళు కూడా అసలుకి ఎరగదీశారు. అసలు మామూలుగా లేదు సినిమా అయితే. 5.
సినిమా గర్వించదగ్గ సినిమా ఇది. నిజంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్స్ పరంగా చూసుకున్నా, స్క్రీన్ ప్లే పరంగా చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కూడా మూవీ అయితే డిసప్పాయింట్ అనిపించలేదు. నిజంగా మూవీలో ఉన్న ట్విస్టులు కొన్ని నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్టులు పెట్టారు. కాకపోతే స్క్రీన్ ప్లే ఏంటంటే కాస్త స్లోగా అనిపించినా కానీ 60 కోట్ల బడ్జెట్కి ఏంటంటే ఇది ఒక 200-300 కోట్ల బడ్జెట్ సినిమానా ఈ రేంజ్లో కవర్ చేశారన్నట్టు అనిపించింది. నిజంగా మూవీ పరంగా చూసుకుంటే ఓవరాల్గా హనుమాన్ సినిమా అని అనుకుంటాం కానీ హనుమాన్ సినిమాని మించిపోయే రేంజ్లో కాకపోయినా ఈ సినిమా ఏంటంటే మామూలుగా ఆడియన్స్ అందరూ చూడడానికి వస్తే ఒక 1-2 టైమ్స్ చూడొచ్చు భయ్య, మూవీ చూడొచ్చు. ఓవరాల్గా అయితే మూవీ బాగానే ఉంది భయ్య, చూడొచ్చు. Thank you bye.
మరీ కొత్తగా ఏం లేదు, బట్ మన ఇండియన్ రూట్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఒక టచ్ చేసి, ఒక యోధా థీమ్ని టచ్ చేసి బాగుంది. డైరెక్షన్ చాలా బాగుంది.
సో సజ్జా గారి స్టోరీకి యాక్ట్ అయ్యారంటారా?
అర్థం కాలేదు.
సబ్జెక్ట్కి తేజ గారే పర్ఫెక్ట్ అంటారంట.
యా సెట్ tejasajja కరెక్ట్గా సెట్ అయ్యాడు. ఎందుకంటే తను చేసిన మార్షల్ ఆర్ట్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవి డూప్ని అవన్నీ పెట్టలేదు, క్లియర్గా తనే ట్రైనింగ్ చేసుకొని చేశాడు.
సో విలన్ క్యారెక్టర్లో మనోజ్ గారు,
యా, మనోజ్ చాలా బాగా చేశారు. స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది, మెనసింగ్గా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఒక హీరో ఉండగా పక్కన విలన్ ఉంటే విలన్కి మనం భయపడాలి కదా, ఆ విలన్కి మనం భయపడేలాగా చేశారు మనోజ్.
సో విలన్గా సెట్ అయ్యారంటారా?
యా పక్కా. ఇంకా ఇలాంటి విలన్ రోల్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు మనోజ్.